ఇరుచుకుంటాను ఇవాళ. ఇన్ని రోజుల కాంచి వీటిని పని తీరలేదు, మాకు ఇంటికాడ పని తీరలేదు. ఈరోజు వీటిని ఇడిచి ఇక్కడ బాయకన్నే ఉడకబెట్టుకొని బాయకన్నే కాల్చుకుందాం అని చూస్తాను. చేను దగ్గర కాల్చుకున్న కంకులు కానీ ఉడకబెట్టిన కంకులు కానీ టేస్ట్ బాగుంటాయి అసలు. మనం వీటిని ఎప్పుడైనా చిలకడ ఒకసారి పొట్టుంచుకొని కాల్చుకొని తిని చూడు ఎట్లుంటాయి. మేము ఇలా చూస్తాం, మా వీడియో మొత్తం చూడు అయిపోయేంత వరకు. మీకు చేను దగ్గర కాల్చుకున్న కంకులు కానీ ఉడకబెట్టుకుని ఎంత టేస్ట్ ఉంటే మీకు తెలుస్తాయి. అందుకే పచ్చి కొంచెం ముదిరినట్టున్నాయి కంకులు, అందుకే వెతికి వెతికి పచ్చి తెంపినాం చాలా. ఇంకా ఇవి ఇప్పుడు ఉడకబెడతాను చూడండి ఒకసారి ఎట్లా ఉడకబెడతాం మీరు. నాకు నేను తెంపిన కదా, ఇగో ఇట్లా తెంపి రెండు భాగాలుగా చేసేస్తాను గిన్నెలో. ఎందుకంటే కంకి కంకి ఇంత పెద్దగా ఉంటే ఇంత పెద్దగా ఉంటే కంకిల గిన్నెల పట్టదు అది. అందుకోసమని ఇంకో ఇట్లా రెండు భాగాలుగా చేసి కట్టెల పొయ్యి అంటుపెట్టి కట్టెల పొయ్యి మీద ఉడకబెట్టుకుంటాను మేము చిలక్కాడ. ఇట్లా ఉడకబెట్టుకుని తిన్న కంకులు మాత్రం మస్తు ఉంటాయి. ఎవరైనా ఒకసారి ఇట్లా ఉడకబెట్టుకుని తిని చూడుర్రి. నీ నీళ్ళు కొన్ని ఎక్కువైనాయి, ఇలా కంకులు తక్కువైనా నీళ్ళు ఎక్కువైనా. ఎక్కువ నీళ్ళు అయితే మళ్ళీ లేట్ ఉడుకుతుంది. కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఇలా ఉప్పు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. కట్టెల పొయ్యి మీద మనం ఏది చేసినా కూడా బాగుంటుంది, మళ్ళీ తొందరగా కూడా అయిపోతుంది. మాకు మాత్రం ఈరోజు ఆ ఉమెన్స్ డే, మ్యారేజ్ డే చిలకడ కంకులతో స్పెషల్గా అవుతుంది. చూడండి కట్టెల పొయ్యి మీద మాత్రం తొందరగా అయిపోతుంది పని, కంకులు ఉడుకుడు. టేస్ట్ కూడా బాగుంటాయి. కాల్చుడు కూడా కాలుతాం, కాలవాలి ఒక పొర పొట్టుంచి, సరేనా. ఇంకో ఇప్పుడు ఉప్పు వేస్తారా, మనం ఉడకబెట్టే కంకులలో ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు ఎప్పుడు వేయాలంటే సగం కంకి ఉడికినాక వేయాలి. మనం ఉడక ముందుకు వేసినాం అనుకో మళ్ళీ ఉడకదు కంకి. అందుకోసమని నేను సగం ఉడికినాక వేసిన. అసలు కలర్ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి తెలుసా కంకిది, చూపెట్టండి ఒకసారి. ఇక మస్తు కలర్ఫుల్ వేసిన. Already almost seventy five percent ఉడికింది కంకి. ఇక ఇంకొక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కంకులు ఉడికినట్టే. ఎంత బాగా కలర్ఫుల్గా అయినా చూడండి అసలు కంకులు ఇట్లా ఉంటాయి చేను దగ్గర చేసిన పని ఏదైనా కూడా. ఉప్పు వేసిన ఇప్పుడు టేస్ట్ ఉంటుంది కదా, సూపర్ ఉంటుంది. ఇంకా ఈ కోసేపు ఇంకోసేపు ఉడికినాక దించుతాం. మనకు బాగా కొంచెం బాగా ఉడికినాకనే తీయాలి, లేకపోతే ఏమైందంటే మళ్ళా హెచ్చిపచ్చి ఉడికింది తింటే మళ్ళీ మనకు ఆ స్టమక్ పెయిన్ వస్తుంది. అందుకోసమే కొంచెం బాగానే ఉడకనియాలి. ఉప్పు మాత్రం స్టార్టింగ్లో వేయొద్దు, కొంచెం మధ్యలో సగం కంకి ఉడికినాక అప్పుడు ఉప్పు వేసుకుంటే కంకి కంప్లీట్ ఉడుకుతుంది. మనం ముందే ఉప్పు వేసుకుంటే కంకి ఉడకదు, మళ్ళీ చాలాసేపు అయినా కూడా ఉడకదు, మళ్ళీ మనం ఇబ్బంది పడవలసి వస్తుంది. అందుకోసమనే సగం ఉడికినాకనే వేసుకోవాలి. మనకు తెలియకుంటే ఎవరినైనా ఏదైనా ముందు తెలుసుకోవాలి. అనేసి చూడు కంకి ఉడికిందా లేదా చూడాలి. మేము ఇక్కడ గంట తేలేదు, గంట తేకుంసరికి ఇది కాలుతుంది. ఉడికిందా లేదా చూద్దాం ఒకసారి.
ఉడికినట్టే ఇక దించుకుందాం. ఇక ఉడికింది కదా చూడండి, ఉడికినాక ఏ కలర్ వచ్చిందో కంకి. మనం కొన్నకాడ ఉడకబెట్టిన కంకి కలర్ రాదు. ఇప్పుడే చెట్టు మించి తెంపి ఎమ్మటే తెంపంగానే ఉడకబెట్టినాం కదా, మంచిగా ఉన్నది. ఉడికింది కూడా, కట్టెల పొయ్యి అయి తొందరగా ఉడికింది అనమాట. మేము గంట తెచ్చుకోలే, ఈ మసి కట్టే పెడతాం దానికి ఒక రేం కాదు. ఇక దించుతాం, అయిపోయింది. ఇదే పొయ్యి మీద కట్టెలు కూడా కాల్చుకుంటాం మేము ఇప్పుడు. ఈ వదినమ్మ చిన్నమ్మ కష్టపడతలేదు.
మంచిగా కూర్చొని చూస్తాను.
ఇక ఈ వదినమ్మకు చిన్నమ్మ కష్టం కాదు, ఎందుకంటే తనకు అలవాట్లేదు కదా ఈ చేను పని, ఇక్కడ ఆగడు, ఈ ఎండ. పాపం అట్లయినా పాపం మాతో సరిగ్గా ఈ కట్టెల పొయ్యి ఎగేస్తుంది, మంట పెడుతుంది, మాతో సరిగ్గా పని చేస్తుంది ఇక్కడ.
దగ్గర ఉంటే వేడి పడదని నీడకుండి పెరుగు పొడుగు కట్ట పట్టుకుని ఎగెత్తాని.
గడ్డ పట్టుకో, ఇంత పెద్ద గడ్డ.
ఇక ఇక్కడ దగ్గర ఉంటే వేడి వస్తుంది,
మరి అక్క మీద పడుతుంది జాగ్రత్త మరి.
ఏ గట్ల చెయ్యగాని నేను
ఇక్కడ ఉంటే ఈ మంట వేడి వస్తుంది అని అక్కడ నీడకు నిలబడి కట్టెతో తోస్తుంది. ఎట్టదో మా కాడ ఇట్లా ఎట్టదొస్తుంది తెలుసా, మా కాడైతే పసుపు ఉడకబెట్టేటప్పుడు పసుపు పేనాల కింద అట్లా కట్టెతో నిలబడితే వస్తాం మంట.
ఆగడికి.
వేడికి
ఆగడుకు వేడికి భరించలేక అన్నట్టు ఈ వదినమ్మేమో కంకుల కింద తోస్తుంది. ఇంతసేపు మేము కంకులు ఉడకబెట్టుకున్నాం కదా, ఇప్పుడేమో కాలుతాను. కంకులు కాల్చేటప్పుడు చేను దగ్గర కాల్చేటప్పుడు ఇట్లా పొట్టుతో నుంచి కాలితే మంచి టేస్ట్ ఉంటాయి. వీటి కింద ఉడుకుతుంది, పొట్టు కింద ఉడికినట్టు అయి మంచి టేస్ట్ ఉంటుంది. ఇట్లా చిలక్కాడ ఇట్లా కట్టెల పొయ్యి మీద ఉడకబెట్టుకుంటే ఎంత బాగుంటుందో ఒకసారి ట్రై చేయండి ఎవరైనా. అంటే చేను దగ్గర ఉన్నటోళ్ళకే ఇట్లాంటి అవకాశం ఉంటుంది, సిటీలలో ఉండేటోళ్ళకి ఈ అవకాశం ఉండదు కదా. టేస్ట్ మాత్రం బాగుంటుందండి. మీరు ఎవరైనా ఇట్లా చిలక్కాడ ఈ కంకులు ఈ కట్టెలు ఈ కట్ట పొట్టుతో కాల్చుకున్నారో ఒకసారి కామెంట్ చేయండి మాకు.
అంతే కదా.
ఇది ఇక్కడ టేస్ట్ పొట్టుతో కాలితే టేస్ట్ ఎంత బాగుంటుందో అంత అగడొస్తుంది, దూర తీరిపోతుంది అనుకో ఇంకా ఇక్కడ అగడతోని. ఇప్పుడు ఇది కొంచెం కాలినాక ఈ పై పొర అంతా తీయాలి కొంచెం కొంచెం, మళ్ళీ పై పొర తీసుకుంటా పై పొర తీసుకుంటా వేయాలి. కానీ కాలుతుంది, కాలినా సరే ఇగో ఇట్లా తీయాలి నిమ్మలంగా.
రావన్నా వదిన చేయగలుగుతుందేమో నేను తీయన్నా వచ్చి ఇద్దరు
ఇగో ఇప్పుడు తీద్దురా.
నువ్వు నువ్వే తీయాలి ఇక.
చెరొకటి.
ఇగో ఇట్లా కొంచెం ఉడికింది కదా, ఈ పొట్టు నాకు ఉడికింది కదా, మళ్ళీ ఈ పొట్టు తీసేసి ఇగో ఇట్లా వేయాలి.
ఏమో నాకు తీయత్తదో తీయత్తదో తీయరాదో నాకు.
అంటే
వదినమ్మ ఒకసారి తీద్దురా అంటే ఒకసారి
అబ్బా కాదు, నాకు తీయత్తదో తీయరాదో, నువ్వు తీయరాదు వదినే.
రెండు మూడు పొరలు ఉన్నప్పుడు ఉడుకుతుంది కదక్క. రెండు మూడు పొరలు ఉన్నప్పుడు ఉడుకుతుంది. ఇక ఉడికిన తర్వాత ఆయన పొర తీసేస్తే మంచిగా కాలుతుంది,
కాలుతుంది ఇక.
ఆహా నాకు ఒక్కటి తీయత్తదో తీయరాదో మరి.
టేస్ట్ ఉంటుంది. అలా పడేవు మరి.
పొయ్యి నుంచి ఒకటి
అయ్యో అయ్యా కథ చూడు ఎట్లుంటుందో నాది. అమ్మ ఒకటైతే పట్టుకున్న ఫ్రెండ్స్, ఇక చూడుంది నేను తీస్తాను టకటక. అబ్బో భయం అవుతాను.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది. అయితే ఇప్పుడు ఉడికింది అన్నమాట ఈ పొట్టుతోనన్నా.
లోపల సగం ఉడికింది.
ఒకటే తీసిన
ఇట్లా ఉడికినాక మళ్ళీ మనం ఈ పొట్టు తీయాలి.
ఆ,
పొట్టు తీస్తే ఉన్నది లేని మంచిగా కాలుతుంది. మొత్తం పొట్టు మీద కాలాలంటే కాలదు కదా,
అదైతే మాడిపోతుంది, డైరెక్ట్ కాలితే మాడిపోతుంది ఇక, టేస్ట్ ఉండదు అంత.
డైరెక్ట్ కాలితే మాడితే మళ్ళీ టేస్ట్ కూడా ఉండదు. ఇగో ఇట్లా మనం ఇట్లా పొట్టు తీసినాక ఉడికింది కదా ఇంతసేపు, ఇప్పుడు పొట్టు తీసి కాలితే మంచి టేస్ట్ ఉంటుంది. ఇక చూడండి ఎట్లా ఉడికిందో.
దాదాపు సగం ఉడికింది ఇక.
మంచిగా గాలుడు కూడా అంటాను సుర్రం అంటాను.
అంటే దీన్ని ఏమంటాము, ఎట్లా ఆయిరితో ఉడికింది అంటారన్నా ఇట్లా.
ఆవిరి.
ఉడుకుతుంది లోపల
ఎట్లా ఉడకబెట్టాలా?
ఇగో ఇప్పుడు ఇక
ఉడికి
ఇగో సగమే తీసిన నేను, మొత్తం తీయలే.
వదినమ్మ తీసింది చూడు. ఇంకో ఇప్పుడు ఇట్లా ఉడకబెడితే ఇట్లా కాలితే ఇంకా మంచిగా ఉంటుంది కంకి. మాకంటే అప్పుడప్పుడు అలవాటు కానీ ఏదో మేము చేసుకుంటాం కానీ పాపం ఈ వదినమ్మ బాగానే పర్లేదు.
తెలియదు తెలియదు
ఈ మంటకు ఈ వేడికి కూడా
దగ్గరికి వచ్చింది.
దగ్గరికి వచ్చింది.
అలవాటు అయిపోయింది ఇక నా ఎమ్మటి నిమ్మలంగా.
ఇక వదిలే ఎంబడి వేసుకుంటాను అన్నట్టు నన్ను అట్లా.
ఇంకా నాలుగు రోజులు తీసుకోపో.
ఇక నాలుగు రోజులు ఇట్లా వచ్చింది అంటే ఏం లేదు కానీ ఇంకా ఇంకొక లేదన్న ఇంకొక ఐదారు రోజులకు చేను ఇస్తాము, వదినం తీసుకొస్తాయి
ఈ కంకులు అన్నీ ఇరుతుంది, పేరు ఇరుతుంది.
అయ్యా
ఓకే తీసుకురా, తీసుకొచ్చి మొత్తం ఈ కంకి జాడిచ్చే ఏమంటారు కంకి మోప పెట్టు.
లూటి పోతుంది ఇక, మొత్తం లూటి పోయినట్టు ఇక కంకి చెట్టు.
ఇరవాలి. చూడండి కంకులు కాలినాక ఎట్లుంటాయి చూద్దాం. టేస్ట్ మాత్రం బాగుంటాయండి. అటు ఇటు చేసి కష్ట చిన్న మన కష్టాలు కాల మాకు ఈ కంకులు కాలుతందుకు, ఆ కంకులు ఉడకబెడతందుకు. కంకులు మాత్రం అటు ఇటు చేసి కంకులు కాలినాయి. అబ్బా మన చికెన్ బిర్యానీ కంటే టేస్ట్ ఉన్నాయండి బావికాడ కాలిన కంకులు. తింటారా? ఎవరికైనా కంకులు కావాలనుకుంటే మా చిలకాడికి రారు, కాల్చిస్తా ఇట్లా. ఏమైనా కొరియర్ పంపన్నా కొరియర్ పంపిస్తా మీకు అందరికి.
కంకు పది రూపాయలు అక్క
పది రూపాయలు ఏం లేదన్న, ఉత్తగానే ఇస్తా.
కొరియర్ చేసిద్దావా?
కంకులు మాత్రం ఇట్లా మంచి టేస్ట్ ఉన్నాయండి ఇట్లా కాల్చుకొని తింటే.
చూసేదా ఫ్రెండ్స్, అక్క అయితే ఆఫర్ ఇస్తుంది.
అటు చేసి కంకులు కాల్చినాం. ఇక ఎండ కొడుతుంది, గాలికి సరిగా పొగంతా కండ్లలో కొత్తంది.
కానీ చాలా కష్టం అక్క ఈ కంకులు కాల్చు.
అవును,
ఏం చేద్దామని తప్పదు, కడుపు తిప్పాలి ఇదంతా.
కడుపు తిప్పల గురించి పాపం మేము అచ్చుట్లో మంచిగా కాంకులు ఆ పన పన పెద్ద పని పని పడ్డది వదినకున్న అన్నకి.
అక్కకు పని పడ్డది, కష్టపెట్టినట్టు అయింది.
పని ఉండే పని ఏందన్నా మన అందరం మంచిగా ఉండాలనుకుంటే గీది ఒక్క కష్టమా.
చూసేదా ఫ్రెండ్స్, మా లత బాగా వాడు ఒకసారి
ఇంకా వదినకెళ్ళి చూపెట్టి ఒకసారి ఎట్ట కూర్చున్నా దొరసాను లెక్క.
అయ్యో దేవుడా.
చూసేదా ఫ్రెండ్స్, మా లత అయితే కూర్చున్నది. అక్క కష్టపడి కాలుతా అంటే ఇంకెప్పుడైతే ఇంకెప్పుడైతే అంటుంది,
అవును, అంటే రెడీగా ఉన్నాను అన్నట్ట తినడానికి.
తినడానికి రెడీ ఉన్నది
ఏం చేయాలి ఇక వదినమ్మకు జర ఎండ పడదామకు, ఎండ పడదని ఆ
అని కూర్చుని పెట్టి కాలుతుంది.
అవునవును అవును, వదినైతే బాగా కష్టపడ్డది.
వదినమ్మను కూర్చోబెట్టి మేము కాలుతాను.
ఇప్పుడు ఇవరి దాకా ఇగో కాంకులు అయినాయి.
అతిథి దేవోభవ అంటారు కదా, ఆచార్య దేవోభవ అతిథి దేవోభవ అని.
కానీ అది అరిగించుకుంటావా లత? కాల్చి తినగలుగుతావా?
ఏమో చూద్దాం, తింటామో కాలుతామో ఎట్లా అవుతుందో ఎట్లా చేస్తుందో ఇక కదా.
మన మన ఇంటికి వచ్చిన గెస్టులను మంచిగా ఒక దేవతలాగా అతిథులను అంటే అట్లా చూసుకోవాలట. అందుకే నేను ఆ వదినమ్మను కూర్చోబెట్టి కట్టెల పొయ్యి మీద కంకులు కాల్చుతాను.
అందుకనే పని చెప్పకుండా అక్క అయితే అక్కే పని చేసి అడిగి పెడతారు అక్క బావ ఇద్దరు.
అన్ని
ఇక మేము పొద్దు వచ్చిన కాంచి ఈ కష్ట ఆ కష్టపడి ఆ పుల్ల ఈ పుల్ల వేసి పొయ్యి అంటు పెట్టి మంట పెట్టి ఎండల కండ్లన్నీ మండంగా మంట పెట్టి ఉడకబెట్టుకున్నాము. చూడు ఉడకబెట్టుడు అయిపోయినాయి. ఇగో ఈ ఆకు వదినమ్మకు, ఈ ఆకు నాకు.
ఎవలాకు వాళ్ళకే సపరేట్.
ఆ కంకులు మాత్రం ఈ కాల్చిన మొత్తం వదినమ్మకే.
అమ్మా ఇదైతే ఘోరం మరి, ఇవన్నీ నేను తినగలుగుతానా అసలు ఇవి?
ఇగో ఇగో
తింటా నచ్చినావు కదా అక్క నుండి.
అమ్మా
నాకు కంకులు కావాలి వదినమ్మ, చిలకడ మంచి రుచి ఉంటాయి అంటే కదా, రుచి ఉన్నాయనే చాలా తెచ్చిన తినిగా.
ఇంకా చూడండి కంకులు ఎంత మంచిగా కాలినాయో. అటు ఇటు చేసి కంకులు కాల్చినాము, కంకులు ఉడకబెట్టినాము.
రెండు పనులు అయినాయి.
రెండు పనులైనవి. చిన్న మన కష్టాలు కాలేదు వీటితో. ఎండల కాల్చుడు పోగొత్తా అంటే. వదినమ్మ ఎట్లున్నాయి?
సూపర్ టేస్ట్ వస్తున్నాయి.
తిన్నావా తినలేదా?
ఏ తిన్నా,
తిన్నావా? మంచిగా ఉన్నాయా మీ ఇంటికాడ ఉన్నట్టు?
మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఇట్లా మనం బాయకాడ చేసుకున్న ఇట్లా టేస్ట్ ఉంటాయి. అసలు ఇవి మన చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ కంటే బాగున్నాయి. మాకు మాత్రం చాలా బాగా నచ్చినాయి. అట్లా ఉత్తగన్నా మా ఇద్దరు ముంగట ఉన్నాయి ఇవి మా ఇద్దరు, కానీ ఇవన్నీ తింటే మేము చచ్చిపోతాం. తెల్లారిసరిగా తెల్లారిసరిగా మధ్యరాత్రి అంబులెన్స్ తీసుకొని తీసుకుపోవాలి మా ఇద్దరిని. చెరి సగం ముక్క తింటాం కావచ్చు.
అంతే.
చూడండి మాకు మాత్రం ఎంత చాలా మంచిగా అనిపిస్తుంది. ఇట్లా టేస్ట్ కూడా మంచిగా ఉన్నాయి. మీరు కూడా ఎవరైనా మీ చిలకడ ఇట్లా చేసుకుంటారు, ఎవరైనా చేయని ఉన్నోళ్ళు ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇవాళ మాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది వదినమ్మ మా ఇంటికి వచ్చినందుకు. వెనక మా చేను చూడు, ఇగో ఈ చేను కంకులు ఇరిసే ఈ పని చేసినాం మేము ఇవాళ. మరి వేరేటోళ్ళు చేను అనుకునేరు, వేరేటోళ్ళది కాదు, మా చేను. ఇగో ఇలా ఇడిచినాం, ఇగో కాల్చినాము, ఉడకబెట్టినాము. చూడండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? Bye bye.